వాస్తు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వాస్తులో ఉన్న అంశాలు, వాస్తు నియమాలు ఏ విధంగా పూర్వం మహర్షులు ఆటల రూపంలో కూడా మనకి చిత్రీకరించి పూర్వం ఉన్న దేవాలయాలు మన అరుగుల మీద కానీ, అదేవిధంగా రచ్చబండ ఆటల జనాలు ఎక్కువ మంది ఉండి ఆటలు ఆడుకునే విధానాలు, దాడి అష్టాచమ్మ అనేది చిత్రీకరించడం జరిగింది. అది దానిలో వాస్తు నియమాలు అనేది మనకి ఆ డిజైన్లో కనబడటం అనేది జరిగింది. అది ఎలా అనేది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనకి అష్టాచమ్మలో వాస్తు పురుషుడు నాలుగు భాగాల్లో కూడా తన దిక్కును మార్చుకొని తిరిగేది అనేది అష్టాచమ్మలో మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా వాస్తు పురుషుడు ఈ విధంగా ట్రావెల్ జరుగుతూ ఉంటుంది. ఈయన మనకి మత్స్య పురాణం అనే వాస్తు పుస్తకంలో ఈ విధంగా రాయటం అనేది జరిగింది. ఈ ఈ నియమాలన్నీ కూడా ఆయన మనకి ఒక గంటన్నర మేలుకున్న టైంలో పద్దెనిమిది నిమిషాలు ఒక్కొక్క పని జరుగుతూ ఉంటుంది. పద్దెనిమిది నిమిషాలు దంతధావనం, అదేవిధంగా స్నానం చేయటం, భోజనం, దేవతార్చన, తాంబూలం వేయటం, ఈ విధానాలన్నీ కూడా వాస్తు పురుషుడు అంశాలు అనేది మనం గత వీడియోలో ఒకసారి వివరణ అనేది చెప్పడం జరిగింది. రెండవది మనకి దాడి అనే ఆటలో కూడా సేమ్ మనకి పిశాచ స్థానం, రెండవది దైవస్థానం, మనుష్య స్థానం, బ్రహ్మస్థానం. ఈ విధంగా మనం తీసుకునేటప్పుడు ఈ ఆటలో కూడా గర్భం అనేది ఏ ఆటలో ట్రావెల్ అవ్వకుండా గీయటం అనేది కూడా జరిగింది చూడండి. ఇదే విధంగా మూడు మూడు స్థానాలు వచ్చేలా ఈ ఆటలో నిర్ణయించడం జరిగింది. ప్రతి వైపు కూడా మూడు భాగాలు. ఈ విధంగా ఆడుకునే ఆట కూడా తొమ్మిది పిక్కలు అనేది తీసుకోవడం, అంటే తొమ్మిది గడులు. చూడండి, ఈ ఆటలో కూడా అంతే తొమ్మిది గళ్ళు. ఈ ఆటలో మనకి వాస్తు పురుషుడు వన్ బై వన్ ఏకశిత పద్ధతి వేసుకునే దాంట్లో కూడా తొమ్మిది గళ్ళు ఉంటాయి. ఇక్కడ కూడా మనం తొమ్మిది పిక్కలు రెండు వైపులా కూడా రెండు తొమ్మిదిలు తీసుకొని ఆ ఒకవైపు మూడు మూడు పిక్కలు పెట్టుకునే ఎవరైతే వస్తున్నారో వాళ్ళు దాడి అనే ఆట అనేది చేసుకోవడం జరుగుతుంది. అంటే కరెక్ట్గా ఒక లైను ఎవరైతే పెట్టగలిగారో వాళ్ళకి ఆ స్థానాలు అనేది ఒక జోన్ అనేది కరెక్ట్ అని. అదేవిధంగా మనకి నైంటీ డిగ్రీలు అనుకునేటప్పుడు ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం ఈ విధంగా వచ్చినప్పుడు ఇది పర్ఫెక్ట్ స్థలం అని మనం చెప్పడం జరుగుతుంది. ఆటలో మూడు పిక్కలు ఒకవైపు వచ్చినప్పుడు దాడి ఒకరికి పర్ఫెక్ట్ అనేది జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఒకళ్ళ తప్పు వీధిక్కులు వచ్చినప్పుడు ఆ స్థలం ఎలా జరుగుతుంది. ఇప్పుడు నార్త్ రావాలంటే వాయువ్యం నార్త్ ఈశాన్యం వస్తుంది. కానీ వీధిక్కులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే నార్త్ ఇక్కడికి వస్తుంది, ఈశాన్యం అవుతుంది, ఇక్కడ తూర్పు వస్తుంది. ఇక్కడున్న తూర్పు ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. ఎందుకు? దిక్కు మారినప్పుడు. ఈ విధంగా ఆగ్నేయం ఇక్కడ వస్తుంది. ఇలా స్థానాలన్నీ కూడా మారిపోతాయి. ఏదైతే మనం ఇక్కడి నుంచి ఇక్కడ తొమ్మిది స్థానాలు చెప్పామో ఇక్కడ ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా నాలుగు స్థానాలు అనేది ట్రావెల్ అయిపోయినాయి. ట్రావెల్ అయినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉన్నవి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్థానాల మీద దాడి జరిగినట్టు. అందుకే ఈ ఆట పేరు కూడా దాడి అనేది గతంలో మన మహర్షులు పేరు అనేది ఈ విధంగా పెట్టడం జరిగింది. మనకి ఇప్పుడు ఈ దాడి అనేది వీధిక్కులు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా దాడి ఖచ్చితంగా జరిగిందని నేను చెప్తూ ఉంటా. నాలుగైదు వీడియోలు కూడా వీధిక్కులు నేను చేయటం జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా మనకి దాడి జరుగుతుంది, దిక్కులు మారినప్పుడు వాస్తు నియమాలు వర్తించట్లేదు అనేది మనం తెలియపరచాం. ఇదే విధంగా గర్భం నుంచి చూసుకునేటప్పుడు కూడా ఈ వాయువ్య భాగం ఇక్కడ రావాల్సింది ఇక్కడికి వచ్చినప్పుడు కూడా తీసుకుని మనం ఎన్నో మిస్టేక్స్ అనేవి జరుగుతున్నాయి. అదేవిధంగా దేవతా స్థానాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్క దేవతలు రాక్షసులు అనేది రావటం జరుగుతుంది పడమర వైపు, దక్షిణ వైపు. ఈ రాక్షస స్థానాలు కూడా ఇప్పుడు జోన్లు మారినప్పుడు మనకి ఇక్కడ ఉన్న దక్షిణం ఇటు వచ్చినప్పుడు ఈ పడమర అనేది ఇటువైపు రావడం, ఈ ట్రావెల్ అన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఈ విధంగా మనకి తూర్పు పరిస్థితి ఎలా వస్తుంది, ఇప్పుడు ఈశాన్యం వచ్చింది, తూర్పు ఇక్కడ వస్తుంది మనకి ఈ జోను. అప్పుడు ఈశాన్యం మనకి ఇక్కడ వస్తుంది, ఆగ్నేయం ఇక్కడ వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనం వంకరగా ఇల్లు కట్టుకోలేమని చెప్పి ఈ విధంగా ఒకే ట్రావెల్ తీసుకోవడం జరుగుతుంది. వంకరగా మనం కట్టుకునేప్పుడు దిక్కులు వస్తాయి, కానీ దిక్కుమూడం ఏర్పడుతుంది అని చెప్పి మనకి గతంలో కూడా కొన్ని పుస్తకాల్లో రాయడం జరిగింది, ఒకవైపునే కట్టుకోవాలని. ఈ విధంగా ట్రావెల్ అనేది జరుగుతూ ఉంటాయి. కాకపోతే మనకి ఆటలో అవ్వాలి అంటే ఇప్పుడు ఇది ప్రాబ్లమ్ని క్లియర్ చేసినట్టు ఈ విధంగా. ఇప్పుడు ఈ ఈ స్థానాలు ఇలా వస్తాయి. ఇప్పుడు నార్త్కి ఈ ఈ అన్నీ కూడా మనకి నార్త్ని ఆక్రమించుకున్నట్టు. ఈశాన్య భాగాన్ని ఎవరు ఆక్రమించారు? మొత్తం కూడా నార్త్ స్థానాలు ఆక్రమించుకున్నాయి. నార్త్ అంటే మా అమ్మ మనకి ఇక్కడ ఎవరుంటారు? సోమ సోమ కుబేరుడు సోమ స్థానాలు వచ్చింది. ఈ కుబేరుడు సోమ స్థానాలు వచ్చినప్పుడు ఈశాన్య స్థానాలన్నీ కూడా ఈ దిక్కుకు మారిపోయినాయి. ఈ విధంగా ఎన్నో నియమాలు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. మీకు వీడియోలో ఈ ఈ ఆర్ట్ గురించి కొంచెం మీరు అవగాహన కలిగితే మీకు తొందరగా అనేది అర్థమవుతూ ఉండటం జరుగుతుంది. అదేవిధంగా జీరో డిగ్రీలు ఉన్నప్పుడే మనకి వాస్తు అనేది పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది. Thanks for watching.